నమస్కారం అందరికి వారు మంత్రపడమైన స్టూడియోలో ఉన్నారు బాల శ్రీప్రసుందరి ఉపాసకులు సెలబ్రిటీ ఆస్ట్రాలజీ లైఫ్ కి వచ్చిన ఆర్బీ సుధా గారు మన డిసెంబర్ వచ్చేసిందంటే అందరం జనవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాము జనవరి అంటే న్యూ న్యూ ఇయర్ న్యూ ఫీలింగ్స్ కాబట్టి జనవరి నెలలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంది ద్వాదశ రాసులు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనకి తెలుసుకుందాం పదండి మేడం మనం ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వచ్చేసాము ఇయర్ ఎండింగ్ వచ్చేసాము అంటే జనవరి అందరూ న్యూ ఇయర్ ఫలితాలు అంటే ఫస్ట్ జనవరి తనే స్టార్ట్ చేస్తాం కాబట్టి జనవరి గురించి అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు ముందుగా రాజ్పాలకి వెళ్లే ముందు అసలు జనవరిలో ఏ ప్లానెట్స్ ఒకసారి వివరించండి నువ్వు గోచారం మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచారం మాట్లాడుకుంటాము ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము రాహు ఏమో రాహుతో మొదలెడుతున్నా నేను సో రాహు ఏమో మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిట్ గ్రహం మనకి గురు గ్రహం గురు ఏమో మనకి వృషభంలో ఉన్నారు కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి వక్రీచ్ ఉన్నారు అనమాట అలాగే ఏంటంటే శని మనకి కుంభ శని కుంభంలో ఉన్నారు కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్కి అంటే డైరెక్ట్ మోషన్ లో అన్నమాట అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి శుక్రుడు మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీనానికి వెళ్తున్నారు అనమాట అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేశాము మార్స్ ఏంటంటే మన కుజుడు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు అది జూన్ వరకు అలాగే స్తంభించిపోయి ఉన్నారు అనమాట కొంచెం ప్రస్తుతం స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట అదే ఈ మంత్ ఎండ్ కి ట్వంటీ ఫస్ట్ జాన్ కి ఆయన మిథునానికి వెళ్తున్నారనమాట అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం అలాగే బుద్ధికి ఇంటలెక్ట్ కి కూడా మనం చూస్తూ ఉంటాం జాతకంలో బుధ గ్రహం బుధ గ్రహం మనకి ఫోర్త్ జాన్వరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృచ్కంలో ఉన్నారు ఫోర్త్ జాన్వరికి ఏంటంటే ధనుష్ కి వెళ్తున్నారు అనమాట అలాగే టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ ఆయన మకరానికి కూడా వెళ్తున్నారు అనమాట సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటామని సూర్యగ్రహం చంద్రుడు అందరికీ తెలుసు రెండు రోజులకి ఒకసారి మారుతూనే ఉంటారు సూర్య గ్రహం మనకి తెలుసు ఆయనకి సంక్రమణ జరగబోతోంది అంటే ఏంటి జనవరి ఫోర్టీన్త్ దాన్నే ఏంటంటాం మనం ఎక్కడి నుంచి ధనుష్ నుంచి మకరానికి వెళ్తున్నారు అయినా ఓకే సో దాన్ని మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము అందరికి తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుంది అని తెలుసు అది ఎప్పుడు జరుగుతోంది ఫోర్టీన్త్ జనవరికి జరుగుతోంది అనమాట ఓకే సో ఇవన్నిటిని పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట ఆ ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసుల వారికి మిజమ ఫలితాలు ఉంటాయి ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది మనం జనరల్ గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ కొన్ని చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ లేకపోతే ఒక జాతిరత్నం కానీ లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్ గా ఏ గ్రహం చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది కానీ ఇక్కడ ఏంటంటే మనో వృత్తి ఫలితాలే మాట్లాడుకోగలం ఎందుకంటే అవే జనరల్ అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేము కనుక రాస ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అనమాట సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఎస్పెషలీ ఉచిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెల అంతా మనం గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిది అనమాట పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా సంక్రమణం జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి అలాగే బాగా డబ్బు సంపాదించాలి అంటే సంపద రావాలి మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంతా ఆదిత్య హృదయం చదువుకోవడం అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిదన్నమాట ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాలు మళ్ళీ వినిగా మాట్లాడుకుందాం మేడం ఇప్పుడు ఈ న్యూ ఇయర్ జనవరిలో రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి తప్పక రాశి వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి ఓకే ఈ రాశికి అధిపతి ఏమో మనకు తెలుసు గురుడు గురుడు ఏమో ఏంటంటే లో ఉన్నారు వృషపరంలో ఉన్నారు ఆయన ఏమో ఏంటి సెకండ్ హౌస్ చూస్తున్నట్టు చెప్తూ ఉంటాం ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కొంచెం ఉంటుంది కానీ ఖర్చు అనేది విపరీతం అనమాట చాలా ఖర్చు ఉంటుంది సెవెంత్లో మనకి కేతు ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి దాంపత్య జీవితంలో మాత్రం మ్యారిటల్ లైఫ్ అలాగే పార్ట్నర్తో కానీ విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అది ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అనమాట ఈ నెల ఎస్పెషలీ కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే ఇది ఒక సూచన అనమాట అండ్ ఆల్సో ఇది ఒకటి కాకుండా మనకి వీనెస్ అంటే శుక్రుడేమో టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ మనకి మీనానికి మూవ్ అవుతున్నారు సువీనాస్ రావు కలయిక ప్లస్ కేతు చూడ్డం ఇవన్నీ కూడా ఏంటంటే కొంతవరకు ఈ రాశి వాళ్ళకి ఎస్పెషలీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కొంచెం దెబ్బతింటాయి అంటే ఏంటంటే కొంచెం సక్రమంగా ఉంటాం మనం మనం ఉండాలి అని చెప్తాం అక్కడ సిచ్యువేషన్ని బట్టి ఎవరైనా మారుతూ ఉంటారు కొంచెం ఇబ్బందికరమైన ఒక సిచ్యువేషన్ అనమాట ఎస్పెషలీ దాంపత్య జీవితం మ్యారిటల్ లైఫ్ అలాగే పిల్లలతో కుటుంబంతో అండ్ ఆల్సో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు అనమాట వీళ్ళకి కెరియర్ పాత్ మాత్రం చాలా బాగుంటుంది మనం చూసాము అంటే సెవెంత్ లాడ్ ఇప్పుడు మనకి టెన్త్కి వెళ్తున్నాడు అంటే బుధుడు అలాగే ఏంటంటే సిక్స్త్ లాడ్ ఏమో మనకి లెవెన్త్కి వెళ్తున్నాడు అనమాట సో తప్పక ఖర్చులు అనేది నేను అధికం అని చెప్పాను కదా దీనికి ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఈగో క్లాసెస్ రాకుండా చూసుకోవాలన్నమాట నేను ఎక్కువ నువ్వు తక్కువ అని మాట్లాడకుండా కోపం తెచ్చుకోకుండా జాగ్రత్తగా యూతుల వాళ్ళతో మసులుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు స్టూడెంట్స్కి మాత్రం తప్పక వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ కానీ వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి లాంగ్ టర్మ్ ట్రావెల్ అంటే ఏంటి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది వీళ్ళకి ఉంటుంది అలాగే టూరిజం డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళకి కానీ ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కానీ లేకపోతే ఎయిర్లైన్స్ కానీ ఇప్పుడు సపోజ్ మనకి ఫుడ్ ఇండస్ట్రీ అంటే ఏంటి కేటరింగ్ సర్వీస్ అంటాం మనం వాటిలో ఉన్న వాళ్ళందరికీ బాగుంటుంది బిజినెస్ పరంగా అలాగే ఏంటంటే కెరియర్ పరంగా వీళ్ళకి విస్తరింపు అనేది బాగుంటుంది ఎందుకంటే లో టెన్త్ లో పడ్డాడు ఎస్పెషలీ పార్ట్నర్షిప్ బిజినెస్ అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టాలి ఇంట్లోంచి అనేది వాళ్ళకి సూచన ఆలోచన కూడా వస్తుంది ఎస్పెషలీ కి ఎందుకంటే సెకండ్ హాఫ్ అంటే టు అస్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ లేడీస్ ఆంతర్పనర్స్ ఎవరు ఉన్నారో ఇంట్లోంచి చే వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ బాగుంటుంది వాళ్ళకి కావాల్సిన డబ్బు అందుబాటులోకి వస్తుంది డబ్బు కావాలి కదా బిజినెస్ పెట్టడానికి అందుబాటులోకి వస్తుంది తప్పక వాళ్ళు బిజినెస్ పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఆ దిశగా నడవడం అనేది కనిపిస్తోంది హెల్త్ విషయానికి వస్తే కనుక హెల్త్ కూడా కొంతవరకు కుదుట పడుతుంది అండ్ ఆల్సో మనం చూసాము అంటే థర్డ్ లాడ్ మనకి ఇక్కడికి థర్డ్ అండ్ ఎయిత్ లాడ్ వస్తున్నాడు కనుక ప్రాపర్టీ ఇష్యూస్ అనేవి కొంచెం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి తప్పక కోర్ట్ మెట్లు ఎక్కవలసిన సిచ్యువేషన్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట సో ఇవన్నీ కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచిది వీళ్ళు కూడా పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు జూపిటర్ అంటే ఏంటంటే గురుకి గురుగాళ్ళు పట్టుకోవాలి సో గురు కాళ్ళు పట్టుకోవాలి అంటే ఏం చేయాలి అంటే గురువారం గురువారం గురు జపం చేసుకోవడం కానీ లేకపోతే మనకు నవగ్రహ హోమాలు చేసుకోవడం కానీ నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ మంచిది అలాగే గురువుకి దానం ఇవ్వడం చాలా చాలా మంచిది అలాగే మన ఏంటంటే హనుమాన్ చాలీస కంటిన్యూస్గా చదువుకోవడం నిత్యం చదువుకోవడం మంచిది మనం ఎందుకు ఇది చెప్తున్నాం అంటే రాహు కూడానే ఉన్నాడు అలాగే కేతు ఎదుర్కొండ అంటే అన్నిటికీ అడ్డంగాలు అనేవి చాలా కనిపిస్తున్నాయి అన్నమాట సో కొంతవరకు ఏంటంటే మన కంట్రోల్ మైండ్ సెట్ అనేది కొంచెం మార్చుకోవడం మంచిది పర్సనల్ డెవలప్మెంట్ మీద దాస పెట్టడం ఇంకా మంచిది అనమాట ఇవన్నీ చేసుకుంటే కనుక కొంతవరకు వీళ్ళకి ఈ నెగిటివిటీ అనేది కొంచెం తగ్గుతుంది ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే ఏల్నాట్స్ అని కూడా ఉంది వీళ్ళకి మొదలైంది అలాగే శని మూమెంట్ కూడా ఇప్పుడు మీనానికి శని వస్తున్నాడు అనమాట సో అంత బాగాలేదు వీళ్ళకి అని చెప్పడానికి ఇవన్నీ చెప్పడం జరుగుతోంది ఏదైనా సరే మనం ఎప్పటికైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది అండ్ ఆల్సో ఏదైనా సరే మనకి పాజిటివ్ ఉంటాయి నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి సో మనం ఎక్కువ పాజిటివ్ ఆస్పెక్ట్స్ మాట్లాడుతున్నాము ఎయిర్లస్ అని తప్పక వీళ్ళకి కొంత ప్రాబ్లమ్స్ అనేది ఇస్తుంది అలాగే ఏంటంటే నిరుద్యోగులు ఉంటారు కదా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కానీ వాళ్ళు అనుకున్నది రాకపోవచ్చు అనమాట అందుకనే కెరియర్లో డెవలప్మెంట్ ఉంది కానీ మిగతా ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో అంత బాగాలేదు అని చెప్పడం అనేది జరుగుతోంది తప్పక ఈ పరిహారాలని చేస్తే కనుక మంచిది అలాగే ఎప్పటికైనా సరే వ్యక్తిగత జాతకం పరిశీలించుకుని ఏ గ్రహానికి చేయాలి అనేది చూసుకుంటే కనుక ఇంకా ఏంటంటే మనం పర్టికులర్గా చెప్పొచ్చు ఇలా బాగుంటుందని చెప్పొచ్చు అనమాట అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు మాత్రం విస్తరిస్తారు బాగుంటుంది వేరే కొత్త సబ్జెక్ట్స్ చదువుకోవాలి కొత్తగా బిజినెస్ పెట్టాలి కొత్త దారిలో నడవాలి లేకపోతే ఉన్న బిజినెస్కి బ్రాంచెస్ పెట్టాలి అనుకునే వాళ్ళందరికీ చాలా బాగుంటుందన్నమాట తప్పక ఈ నెల అంతా కొంత మిశ్రమ ఫలితాలు కొంత పాజిటివిటీ ఉంది కొంచెం నెగిటివిటీ ఉంది కానీ తప్పక పరిహారం చేయడం అనేది చాలా చాలా మంచిది తప్పక నిండు బ్రాహ్మణుడికి ఇంటికి పిలిచి వాయనం ఇవ్వడం చాలా మంచిది అనమాట సో పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు ఎక్కువ అవుతాయి